Audio Jungle.
కులగణనపై సంచలన వ్యాఖ్యలు చేశారు బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కులగణనను మేము వ్యతిరేకించడం లేదు అంటూ కులగణన పేరుతో ప్రజల వ్యక్తిగత సమాచారం తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. ప్రజల నుంచి వారి వ్యక్తిగత సమాచారం మొత్తం తీసుకుంటున్నారు, ఆ అవసరం ఏముంది అని ప్రశ్నించారు. ఇది ఒక మాన్యువల్ పెగాసస్ అని ఆయన నొక్కి వక్కాణించారు. అంతేకాకుండా ప్రైవేట్ వ్యక్తులతో సమాచారం సేకరిస్తున్నారని, దానికి భద్రత ఏదని ఆయన ప్రశ్నించారు.
కులగణనను కూడా మీరు వ్యతిరేకిస్తున్నారు.
కులగణనను వ్యతిరేకించడం లేదు మేము. We welcome census. కానీ నేను అడుగుతా బ్రదర్, ఇది కులగణన లాగా అనిపించట్లేదు. 75 क्वेश्चंस कास्ट सेंसस के नाम पे आज महाराष्ट्र में कुछ पॉलिटिकल एडवांटेज लेने की कोशिश कांग्रेस कर रही है. పెగసిస్ ద్వారా సమాచారం లాగేస్తుండే మీ ఫోన్లోకి వెళ్ళి. This is manual Pegasus. నాకు తెలియక అడుగుతా బ్రదర్, కాస్ట్ సెన్సస్లో ఇప్పుడు మీ కులం ఏందో అడగాల, మీ రిలీజన్ ఏంటో అడగాల, ఉపకులం అంటే ఉపకులం అడగాల. అవన్నీ వదిలేసి మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, మీ నెత్తి మీద జుట్టు ఉందా, నీ ఆదాయం ఎంత, నేను కొనిస్తావా, నా ఇంట్లో ఫ్రిడ్జ్ లేకపోతే, నా ఇంట్లో ఏసీ లేకపోతే. ఇంకోటి 75 ప్రశ్నల దేనికోసం అండి? ఏమనుకుంటున్నారు ప్రజలు? Privacy is a serious concern. ఈ గవర్నమెంట్ దగ్గర ప్రజాపాలనలో కోర్టు అప్లికేషన్లు పెట్టారు. ఇవాళ ఆ అప్లికేషన్లు అన్నీ పల్లి బఠానీల దగ్గర ఉన్నాయి. అందుకే ప్రజలు అనుమానపడుతున్నారు. 75 ప్రశ్నలు అడుగుతున్నారు, ఎందుకు చెప్పాలా అని. ఇంకోటి ప్రైవేట్ వాళ్ళని పెట్టారు బ్రదర్, మీకు తెలుసో లేదని ఈనాడు పేపర్లో వచ్చింది. ప్రైవేట్ వ్యక్తుల్ని ఎన్యూమరేటర్స్గా పెట్టారు. మరి ప్రైవేట్ వాళ్ళు నీ ఇంటికి పంపితే మీ ఇంటికి వచ్చి మీ యొక్క ఆదాయ వివరాలు అడిగితే మీరు ఇస్తారా? గవర్నమెంటే చెప్తోంది కదా, సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చెప్తున్నారు? ఓటీపీ ఇవ్వకండి, మీ బ్యాంక్ అకౌంట్ ఇవ్వకండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి. మరి ప్రైవేట్ వ్యక్తుల్ని ఎన్యూమరేటర్స్గా పెట్టి మీరు ప్రజల దగ్గర ఇంత అత్యంత విలువైన సమాచారాన్ని తీసుకుంటున్నట్టు ఎట్లా కుదురుతుంది? అండ్ చివరిగా on caste census, the party that has done 6 censuses, 6 census करने वाली पार्टी कांग्रेस पार्टी, आज उनको याद आया कि कास्ट सेंसस करना है. कम से कम अब याद आया, अच्छी बात है, पर कैसे करोगे ये तो बताओ. आउटकम क्या है आपकी कास्ट सेंसस की? आपने वादा किया था 42% reservation. Is the Congress going to be, is Rahul Gandhi going to come on record and say and make a statement that unless 42% reservation is delivered, government of Telangana will not conduct local body elections? Will Rahul Gandhi say this on record? Ask him. If that is going to be the case, we will welcome it. But if this is going to be another exercise to fool the people of Maharashtra for electoral faida and dividends, then we oppose it. And this kind of information that is being sought is highly extraordinary and highly objectionable. This is private data of people. What right do you have? In fact, very famously,
May I just say that your